అవునవును. అక్క పెద్ద దొంగ దొంగ చేస్తున్నారు.
అవునవును అక్క పెద్ద దొంగలు, గురువుని కూడా దొంగని చూస్తున్నారు అంట.
వామ్మో! వామ్మో! నువ్వు చిన్న పిల్లాడివా దేవుడా! ఆ! నేను పిల్లనక్క. జస్ట్ మొన్న మొన్ననే ముప్పై నాలుగు సంవత్సరాలు పడ్డాయి అంతే.
అయ్యా! ముప్పై నాలుగు.
ఆ!
ముప్పై నాలుగు చిన్న పిల్లోడు అంటారా?
మొన్న జనవరి ఇరవై తారీఖు.
ఇప్పుడు వస్తుంది మళ్ళా జనవరి. <chuckles>
<laughs> మొన్న జ
వన్ మంతే ఉంది.
<laughs>
జనవరిలో ఎప్పుడు? కోడలిది కూడా జనవరే.
నా జనవరి ఇరవై.
జనవరి ఏడు కోడలిది.
నాకంటే పెద్దయితది కోడలు.
అబ్బా! అవును టూ థౌజండ్ థర్టీన్ వల్ల. మనది?
మా నేను చెప్పా ఇగ.
అవ్వ అర్థమైంది టూ థౌజండ్ నాకు ఎందుకు తెలియదు థర్టీ ఫోర్ అంటే అమ్మో.
నేను చెప్తే నాకు పరువు పోతది. నేను నా చెప్తే పరువు పోతది.
నాలుగు త్రీ టూ వన్ నైన్టీ నైన్టీలో నీది.
జనవరి ట్వెల్వ్ ఆ అక్క జనవరి ట్వెల్వ్.
ఆహా! అయితే అందరు జనవరిలో ఉన్నాయి.
ఆ! అక్ అయితే అక్క కూడా నాకన్నా ఆ, ఆ, అంటే ఇప్పుడు అక్క కంటే కూడా కోడలు పెద్దదే.
ఆ!
ముగ్గురు దొంగలు ఒకటే నెల. ఎవరు కోడలు కూడా మన లాస్ట్ కూడా జనవరి ట్వెల్వేనా?
నాది నాది nineteen ninety three.
Hi hi మిత్రమా అన్న లైక్ ఇచ్చా అన్న ఆ ఐడి తోటి.
ఆ ఐడితో లైక్ ఇచ్చేయన్నా.
స్వప్నక్క hi.
Nineteen ninety three last month ending ఇప్పుడు డిసెంబర్ నైన్త్ నాది.
December nineteenth.
Nine nine. ఇప్పుడు నేను నేను ఏడుస్తున్నా స్వప్నక్క దొంగలు అన్నావంట. నాది కాదు తమ్ముడు కోడలిది.
నాది కాదు తమ్ముడు. కేవలం జనవరి.
జనవరి నైన్త్ నాది, డిసెంబర్ సెవెంత్ కోడలిది.
నాదే జనవరి సెవెంత్ అది తేజు కోడలిది, ట్వెల్త్ లాస్య కోడలు, ట్వంటీ నాది. గణేష్ అన్న మంచిగా ఎడిట్ చేస్తారు వీడియోస్. ఓ నరేష్ తమ్ముడు లింక్ పంపించినావా నరేష్ తమ్మునికి?
పంపించిన.
లింక్ పంపించినా మరి రాలేదు.
వచ్చిండు ఇప్పుడే పోయిండు నువ్వు వచ్చినప్పుడే.
ఆహా.
నువ్వు వచ్చే ముందే పోయిండు.
బయటికి వెళ్తా.
అయితే
తమ్ముడు ఒకసారి
నాది ఫైవ్ కే అయితే నా బర్త్డే రోజు వరకు కట్ చేద్దామని చూస్తున్నా రెండు.
ఉమ్. ఏడ్చినా పర్లేదు ముగ్గురు దొంగలే.
అంతే నేను కూడా ఒప్పుకుంటా.
ఓ స్వప్నక్క నా ఐడి తోటి వచ్చింది.
నేను కూడా డన్ను దాన్ని.
ఓ స్వప్నక్క నా ఐడి తోటి వచ్చింది ఆర్కే అన్న.
ఆహా! తెలుసు అనుకుంటా స్వప్నక్కకి.
నన్ను అనుకుంటుంది అక్క, నన్ను అనుకుంటుంది అక్కడ.
ఏం కాదులే. నిన్ను అనుకున్న నష్టం ఏం లేదు తమ్ముడు.
న- అక్క నన్ను అనుకుంటుంది స్వప్న అక్క, నన్ను కాదు నన్ను కాదు నేను కాదు అక్కడ వచ్చింది. అక్క నేను కాదు నేను కాదు వచ్చింది, ఆర్కే అన్న వచ్చింది నా ఐడి తోటి.
అయితే ఫస్ట్ వచ్చింది ఇందాక వచ్చింది తనే ఉన్నట్టుంది.
నా ఫ- ఆ, ఫస్ట్ ఆర్కేనే. అప్పుడు నేను నవతక్క లైవ్ లో ఉన్నా, నవనీత అక్క లైవ్ లో ఉన్నా.
నువ్వు మెసేజ్ చేయకుండా వచ్చినావా?
ఆ డైరెక్ట్ వచ్చేసిన.
ఆ!
అంటే అక్కడ ఆల్రెడీ నాకు అంటే ఆల్రెడీ
అయితే తనే మెసేజ్ చేసింది. నన్ను ఎవరైనా పిలిచారా అనుకుంటూ వచ్చిండు.
అదే ఆల్రెడీ నన్ను అదే లైక్ ఇచ్చిండు, అదే నా ఐడితో లైక్ ఇచ్చేసిండు ఇక, అందుకే డైరెక్ట్ ఎక్కేసిన.
నన్ను ఎవరైనా పిలిచిర్రా అనంగానే ఎమ్మటే ఐడి పెట్టేసినాడ.
కొన్ని అవునన్నయ్య చూసావా? అవునా అన్నయ్య చూసావా? ఆ చూసా చూసా.
ఎలా ఉంది ఎడిటింగ్ బాగుందా అంట. అయ్యో నాకు తెలీదు. నేను అన్నది దినేష్ తమ్ముడిని.
దినేష్ తమ్ముడిని.
దినేష్ ఇగో పక్కనున్నాడు దినేష్. మెసేజ్ పెట్టేది ఆర్కే.
ఆర్కే అన్న. అక్క ఇంకా అక్క ఇంకా కన్ఫ్యూజన్ లో ఉన్నది, అర్థం కావట్లే అక్కకి.
నవ్వుతున్నాడు. అవును.
అది కాదు అక్క, నాకు ఉన్నది ఒక ఫోను, నా ఫోన్ నేను చూస్తానా, అది ఎట్లా మెసేజ్ పెడతా అక్క నేను?
ఏమో.
అక్కకి ఇంకా అర్థం కావట్లేదు.
నవ్వుతున్నా. ఇంకా అర్థం కావట్లేదు. అయ్యో నాకు తెలీదు అంట.
అయ్యో నాకు తెలియదు, నేను నేను అన్నది దినేష్ తమ్ముడిని.
<laughs> ఉన్నావా సప్న?
<chuckles>